రేపే మొదటి శ్రావణ శుక్రవారం, అలానే nagulapanchami కూడా. రేపు చాలా పవిత్రమైనటువంటి రోజు. ఎవరైతే e chettuni thaki వస్తారో అలాంటి వారికి అన్ని విజయాలే కలుగుతాయి. అంతేకాదు, కోరుకున్నంత ధనం వస్తుంది, కోటీశ్వరులుగా మారుతారు. కటిక దరిద్రులు కూడా, అష్ట కష్టాలు అనుభవిస్తున్న వారు కూడా రాజయోగం పట్టి కుబేరులుగా మారుతారు. ఎన్ని రకాల సర్పదోషాలు ఉన్నా, రాహుకేతు దోషాలు ఉన్నా వాటి నుండి కూడా తప్పకుండా విముక్తిని పొందుతారు. శ్రావణ మాసం అనేది చాలా పవిత్రమైనటువంటి మాసం. ఈ మాసంలో వచ్చే ఈ పవిత్రమైనటువంటి మాసంలో వచ్చే ప్రతి శుక్రవారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అలాంటి శ్రావణ మాసంలో మొదటి శుక్రవారంతో nagulapanchami కలిసి రావటం అనేది చాలా విశేషం. ఈ విశేషమైనటువంటి రోజున చేసే కొన్ని ప్రత్యేక పనులకి ఎంతో విశిష్టత, ప్రాధాన్యత ఉంటుంది. అలానే కొన్ని పనులు అస్సలు చేయకూడదు. కొన్ని విషయాల్లో నియమాలు పాటించడం, e chettuni thaki రావటం వల్ల కోటి జన్మల పాపాలు తొలగిపోయి కోటి పుణ్యాలు చేసినంత పుణ్యఫలితం కలుగుతుంది. సకల దరిద్రాల నుండి తప్పకుండా విముక్తిని పొందుతారు. మీ జీవితం అనేది అదృష్టకరంగా మారిపోతుంది. అయితే మన జీవితంలో కలిగే ప్రతి విజయానికి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా ఉండాలి. అలాంటి లక్ష్మీదేవి అనుగ్రహం పొందడాని కోసమని, కోరిన కోరికలు తీరడం కోసమని, ఇంట్లో పిల్లలు తమ కుటుంబం బాగుండాలి అని ప్రతి స్త్రీ కూడా శ్రావణ మాసం మొత్తం కూడా పూజలు చేస్తూ ఉంటారు. వీలైనన్ని వ్రతాలు, నోములు, పూజలు. అందులో ప్రతి శుక్రవారము లక్ష్మీదేవిని ఎంతో భక్తి, శ్రద్ధ, నియమనిష్టలతో అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. అలాంటిది రేపు శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం, అలానే nagulapanchami చాలా విశేషమైనటువంటి రోజు. nagulapanchami అంటేనే చాలా ప్రత్యేకమైనటువంటిది. nagulapanchami రోజున ఎవరైతే పుట్టలో స్వచ్ఛమైన ఆవు పాలని పోస్తారో అలాంటి వారికి అన్ని రకాల సర్పదోషాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. పరమశివుని అనుగ్రహం కలుగుతుంది, విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా మొదటి శ్రావణ శుక్రవారం nagulapanchami ఎవరైతే జంట నాగులకి పాలతో అభిషేకం చేస్తారో, పరమాన్నాన్ని కానీ లేదా శిర నైవేద్యాన్ని కానీ పెడతారో అలాంటి వారికి అన్ని రకాల రాహు, కేతు, కుజ రకరకాల సర్పదోషాలు, సంవత్సరాల నుండి పట్టి పీడిస్తున్నటువంటి దోషాలు సైతం తొలగిపోతాయి. నాగుపాము అంటే చాలా ప్రత్యేకమైనటువంటిది. అలాంటి నాగుపాముకి ఇష్టమైనటువంటిది nagulapanchami. ఈ nagulapanchami శ్రీ మహాలక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి మొదటి శ్రావణ శుక్రవారంతో కలిసి వస్తుంది. శ్రావణ మాసం అంటే పరమశివుడికి చాలా ఇష్టం. శ్రావణ మాసం అంటే సాక్షాత్తు పరమశివుని మరో రూపం అని శివుడే చెప్పినట్టు పురాణాలు చెబుతున్నాయి.
ఈ శ్రావణ మాసం అంటే పరమశివుడికి, విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలాంటి శ్రావణ మాసంలో మొదటి శుక్రవారంతో nagulapanchami కలిసి వచ్చింది. నాగదేవుడు అంటే శివుడి మెడలో ఆభరణం కూడా నాగుపామే. అలానే విష్ణుమూర్తికి గొడుగుగా కూడా నాగుపామే ఉంటుంది. నాగుపాము యొక్క దోషాలు ఉంటే జీవితంలో ఏదీ కలిసి రాదు. సర్ప దోషాలు, ఇతర దోషాలు, అలానే రాహుకేతు దోషాలు ఉంటే జీవితంలో ఏ పని చేసినా అన్నింటిలో అపజయం కలుగుతుంది. అంతేకాదు జీవితంలో ఏదీ కలిసి రాదు. అది ఉద్యోగమైనా, విద్య అయినా, వ్యాపారమైనా. అలానే ఆర్థిక సమస్యలు అధికంగా ఉంటాయి. ఎప్పుడూ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఇలాంటి దోషాల నుండి విముక్తిని పొందాలి అన్నా రేపు ఎంతో మంచి రోజు అని చెప్పుకోవచ్చు. అయితే రేపు ఎంతో శక్తివంతమైన పవిత్రమైనటువంటి శ్రావణ మాసంలో మొదటి శుక్రవారంతో nagulapanchami కలిసి వస్తుంది. ఈ nagulapanchami రోజున చేసే కొన్ని పనులకి ఎంతో విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. మామూలు రోజుల్లో అయితే ఎన్ని పూజలు ఎన్ని పరిహారాలు చేసినా రాని ఫలితం ఈ యొక్క శక్తివంతమైన శ్రావణ మాసంలో వచ్చిన మొదటి శుక్రవారంతో nagulapanchami కలిసి వచ్చిన అద్భుతమైనటువంటి రోజున చేసే కొన్ని చిన్న చిన్న పనులకి కూడా అద్భుతమైన విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. చెట్లను భారతీయ సాంస్కృతి సాంప్రదాయాల ప్రకారం పూజించే సంస్కృతి ఉంది. చెట్లను పూజించడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది అని నమ్ముతూ ఉంటాము. ఎందుకంటే లక్ష్మీదేవికి చెట్లు అంటే చాలా ఇష్టం. అంతేకాదు క్షీరసాగర మదనం జరిగిన తరువాత అమ్మవారు ఉద్భవించే సమయంలో అమృతం ఆలాహలంతో పాటు కొన్ని కల్పవృక్షాలతో జన్మించారు. ఆ కల్పవృక్షాలకి లక్ష్మీదేవి కటాక్షం అత్యంత ఎక్కువగా ఉంటుంది. అందులో కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో ఆ చెట్లకి మరింత శక్తి అధికంగా వస్తుంది. ముఖ్యంగా శ్రావణ మాసం అంటే పరమశివునికి, లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి చాలా ఇష్టం. ఈ పవిత్రమైనటువంటి మాసంలో అందులో శ్రావణ మొదటి శుక్రవారం nagulapanchami రోజున ఆ చెట్లకి మరింత ఎక్కువ దైవశక్తి వస్తుంది. అందువల్ల ఆ చెట్టుని కేవలం తాకినా సరే అన్ని రకాల ఒంట్లోని ఇంట్లోని దరిద్రాలు దోషాలు తొలగిపోతాయి. అలానే ఆ చెట్టుని తాకే ముందు పాటించే నియమనిష్టాలు, చేసే పూజలు ఏమిటో కూడా తెలుసుకుందాం. పవిత్రమైన మొదటి శ్రావణ శుక్రవారం ప్రతి ఒక్కరూ కూడా సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. రేపు మొదటి శ్రావణ శుక్రవారం nagulapanchami కాబట్టి తప్పకుండా సూర్యుడు ఉదయించక ముందే నిద్రలేచి పనులన్నీ పూర్తి చేసుకుని ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని ఇల్లు తుడిచే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పు, చిటికెడు పసుపు, చిటికెడు పచ్చకర్పూరం, గుప్పెడు వేప ఆకులను వేసి ఇల్లుని శుభ్రం చేయాలి. అలా చేయటం వల్ల ఇంట్లో ఏదైనా మూల ఏ దుష్టశక్తి అయినా దాగి ఉన్నా సరే వెళ్ళిపోతుంది. అలానే మన కంటికి కనిపించని చెడు సూక్ష్మజీవులు, మన శరీరానికి హాని కలిగించే దుష్టశక్తులు, అలానే చెడు క్రిములు కూడా తొలగిపోతాయి. అందువల్ల అనారోగ్య సమస్యల నుండి బయటపడవచ్చు. అయితే ఇల్లు తుడిచే నీటిలో ఈ విధంగా ఈ వస్తువులను వేసి ఇల్లు తుడచాలి. వాకిలిని శుభ్రం చేసి వాకిట్లో తప్పకుండా అందమైన రంగురంగుల ముగ్గులను పెట్టాలి. లక్ష్మీదేవికి ముగ్గులు అంటే చాలా ఇష్టం. అందుకే రేపు మొదటి శ్రావణ శుక్రవారం కాబట్టి ఇంటి ముందు రంగురంగుల ముగ్గులను పెట్టి ఇంటి గుమ్మానికి ఇరువైపులా కూడా అష్టదళ పద్మం ముగ్గులను వేసి ఇంటి బయట సాయంకాలాన గుమ్మానికి ఎడమ వైపున సంధ్యా దీపాన్ని వెలిగించి తులసికోట దగ్గర కుబేర ముగ్గును వేసి అక్కడ కూడా ఒక దీపాన్ని ఉదయం మరియు సాయంకాలాన వెలిగించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి తప్పకుండా ఇంట్లోకి వస్తుంది. తరువాత ఉదయం ఇవన్నీ అంటే ఇల్లుని శుభ్రం చేసుకుని, వాకిలిని శుభ్రం చేసుకుని, వాకిట్లో ముగ్గులను పెట్టి సూర్యుడు ఉదయించకముందే స్నానం చేసి ఆ స్నానం చేసే నీటిలో ఎర్రని గులాబీ రేకులను 2 పాల చుక్కలను వేసుకుని స్నానం చేస్తే గనక సర్పదోషాలు, ఇతర దోషాలు, మన కంటికి కనిపించని చెడు బ్యాక్టీరియాలు, అదేవిధంగా మన కంటికి కనిపించకుండా ఎంతో దుష్టశక్తి మన చుట్టూ ఉంటుంది. మన ఒంటికి తగిలిన నరదృష్టి, నరుల ఏడుపు, నరఘోష సైతం అన్నీ తొలగిపోయి శరీరానికి కొత్త ఉత్తేజం వస్తుంది. దైవ భక్తి భావన, నిర్మలమైన మనస్సు కలుగుతుంది. ఆ నిర్మలమైన మనస్సు భక్తి భావనతో చేసే పూజలకి అత్యుత్తమమైనటువంటి ఫలితం కలుగుతుంది. అలా స్నానచారణలు పూర్తి చేసుకుని పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటోని అలంకరించి లక్ష్మీదేవి ముందు ఆవు నెయ్యి దీపాన్ని వెలిగిస్తే సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. అలానే ఎవరికైనా ఒక నిండు ముత్తైదువకైనా పసుపు కుంకుమతో పాటు ఏవైనా 2 పండ్లను ఇవ్వాలి. అలా ఇవ్వటం వల్ల లక్ష్మీదేవి సాక్షాత్తు పుచ్చుకున్నంత ఫలితం కలుగుతుంది. అలా పూజగదిలో పూజలు పూర్తి చేశాక లక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా స్మరించుకోవాలి. కనకధార స్తోత్రాన్ని కానీ, లేదా ఇతర ఏవైనా లక్ష్మీదేవి స్తోత్రాలను కానీ, లేదా విష్ణుమూర్తి స్తోత్రాలను కానీ పఠించాలి. అలా పఠించడం వల్ల మనకు ఉండే దరిద్రాలు, దృష్టి దోషాలు, చెడు శక్తుల దుష్ప్రభావాలు తొలగిపోతాయి. అలానే రేపు లక్ష్మీదేవికి సిరనైవేద్యాన్ని కానీ, పులిహోరని కానీ, దద్దోజనాన్ని కానీ, లేదా పూర్ణం బూరెలను కానీ, గారెలు కానీ అమ్మవారికి ప్రసాదంగా నివేదించాలి. ఆ ప్రసాదాలు అన్నీ కూడా శుచిగా మనం తయారు చేయాలి. అంటే స్నానం పూర్తి చేసి అమ్మవారికి పెట్టే ప్రసాదాలను తయారు చేయాలి. అమ్మవారికి పెట్టే ప్రసాదాలు తయారు చేసే సమయంలో కూడా గ్యాస్ స్టవ్ని పరిశుభ్రంగా ఉంచుకొని, గ్యాస్ స్టవ్ చుట్టుప్రక్కల పరిశుభ్రంగా ఉంచుకొని ప్రసాదాలను తయారు చేయాలి. అప్పుడే సంపూర్ణమైనటువంటి లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులం కాగలుగుతాము. అయితే రేపు శ్రావణ మొదటి శుక్రవారంతో పాటు nagulapanchami కూడా. nagulapanchami రోజున నాగులను పూజించిన, జంట నాగులను పూజించిన, పుట్ట దగ్గర స్వచ్ఛమైన ఆవు పాలను పోసిన, నాగుల పుట్ట దగ్గర జొన్న పేలాలను, అలానే సుజీ రవ్వతో చేసినటువంటి అంటే నాగులకి ఎక్కువగా శిర నైవేద్యాన్ని పెడుతూ ఉంటారు. శిర నైవేద్యాన్ని పెట్టి పుట్ట చుట్టూ కూడా 5 లేదా 9 ప్రదక్షిణలను చేసి ఏ కోరిక కోరినా నెరవేరుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా అన్ని రకాల దోషాలు, సర్పదోషాలు తొలగిపోతాయి. ఈ సర్పదోషాలు ఎవరికైనా ఉంటే వారు జీవితంలో ఎదగలేరు. అలాంటి వారు సర్పదోషాల నుండి విముక్తిని పొందడాని కోసమని ఈ nagulapanchami రోజున ఈ విధంగా నాగులను పూజించాలి. జంట నాగులకి పాలతో అభిషేకాన్ని చేసి ఏదైనా తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి అక్కడ 9 ప్రదక్షిణలను చేస్తే గనక తప్పకుండా అన్ని రకాల దోషాల నుండి విముక్తిని పొందుతాము. అంతేకాదు, ఏళ్ల నుండి పట్టి పీడిస్తున్న సర్పదోషాలు సైతం తొలగిపోతాయి. తరతరాల నుండి పట్టి పీడిస్తున్న సర్పదోషాల నుండి కూడా విముక్తిని పొందుతారు. అయితే పాములు పరమశివునికి ఆభరణం, అలానే విష్ణుమూర్తికి గొడుగులా కూడా పాము ఉంటుంది. అలానే సర్పదోషాలు తొలగిపోతే మనిషి ఖచ్చితంగా జీవితంలో అన్ని విధాలుగా ఎదగగలుగుతారు. అన్నింటిలోనూ అద్భుతమైన విజయాలను సాధించగలుగుతారు. అలాంటి అద్భుతమైన విశేషమైనటువంటి రోజు రేపు మొదటి శ్రావణ శుక్రవారం, అలానే nagulapanchami. ఈ ప్రత్యేకమైనటువంటి రోజున e chettuni తాకితే చాలు, 7 జన్మల పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. అలానే మొదటి శ్రావణ శుక్రవారం నాగుల పంచమితో కలిసి వచ్చిన రోజు కాబట్టి ఆవుకి ఏదైనా ఒక ఆహారాన్ని తినిపించాలి. గోమాత యొక్క పాలను మాత్రమే పూజకి వాడాలి. అలా చాలామంది పుట్ట దగ్గరికి వెళ్ళే పరిస్థితి ఉండదు. అంటే పుట్టలు అందుబాటులో లేని పక్షంలో ఇంట్లోనే పుట్ట మట్టితో పుట్టను తయారు చేసి ఈ విధంగా పూజించిన అద్భుతమైన ఫలితం కలుగుతుంది. ఒకవేళ పుట్ట మట్టి కూడా దొరకని పక్షంలో గోధుమ పిండితో పుట్టను, నాగు పాములను తయారు చేసి కూడా ఈ పూజను చేసుకోవచ్చు. పూజ పూర్తయిన అనంతరం అందులో కొన్ని నీటిని పోసి కరిగించి ఆ నీటిని ఏదైనా చెట్టు మొదట్లో లేదా తులసి చెట్టు మొదట్లో పోసినా ఎలాంటి దోషం ఉండదు. మీరు స్వయంగా పుట్ట దగ్గరికి వెళ్ళి పూజించినంత పుణ్యం కలుగుతుంది. మనస్సులో భక్తి భావం చాలా ముఖ్యం. స్వచ్ఛమైన మనస్సు, అసలు సిసలైన భక్తి శ్రద్ధతో పూజిస్తే ఎక్కడుండి పూజ చేసినా దైవానుగ్రహం తప్పక లభిస్తుంది. ఇలాంటి రోజున e chettuni తాకడం వల్ల ఖచ్చితంగా మీ ఒంట్లోని ఇంట్లోని దరిద్రాలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ యొక్క ప్రత్యేకమైన nagulapanchami అలానే శ్రావణ శుక్రవారం పొరపాటున కూడా గోర్లు కట్ చేసుకోవటం, జుట్టు కట్ చేసుకోవటం చేయకూడదు. నెలసరిలో ఉండే ఆడవారు పూజకి ఉపయోగించే ఏ వస్తువు కూడా ముట్టుకోకూడదు. అలానే ఎలాంటి పూజా కార్యక్రమాలలో పాల్గొనరాదు. లక్ష్మీదేవిని కూడా పూజించరాదు. పుట్ట దగ్గరికి అస్సలు వెళ్ళరాదు. కాదని వెళ్ళినా పూజించినా 7 జన్మాల సర్పదోషాలతో అష్ట కష్టాలు అనుభవిస్తారు. పొరపాటున కూడా ఇంట్లో పొట్లకాయ కూరను అస్సలు వండకూడదు. ఈ పవిత్రమైనటువంటి రోజున కర్పూరాన్ని అలానే కర్పూరంతో పాటు మంచి సువాసన భరితమైనటువంటి సామ్రాణి ధూపాన్ని ఇంట్లో వేయాలి. ఇలా వేస్తే ఎలాంటి దోషాలు ఉండవు, దరిద్రాలు తొలగిపోతాయి. అంతేకాదు, ఈ పవిత్రమైనటువంటి రోజున నెలసరి సమయంలో ఉండేవారు ఎలాంటి వస్తువులను ముట్టుకోకూడదు. నెలసరి పూర్తయిన వారు ఇల్లంతా కూడా పసుపు నీటితో ఇల్లంతా పసుపు నీటిని చల్లాలి. స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపుని కలుపుకొని కొన్ని వేపాకులను కలుపుకొని చేస్తే నెలసరి దోషాలు కూడా తొలగిపోతాయి. ఇలా శుచిగా శుభ్రంగా ఉండి మాత్రమే నాగుల పూజలు, లక్ష్మీదేవి పూజలు చేయాలి. అప్పుడే సంపూర్ణమైన దైవానుగ్రహానికి పాత్రులు అవుతారు. మరి ఈ పవిత్రమైనటువంటి రోజు అంటే రేపు పవిత్రమైన శ్రావణ మొదటి శుక్రవారం nagulapanchami రోజున e chettuni తాకాలి అంటే గనక లక్ష్మీదేవి ప్రతిరూపమైనటువంటి చెట్లల్లో చాలా రకాల చెట్లు ఉన్నాయి. అందులో కొన్ని రకాల చెట్టు విశేషమైనటువంటి ప్రాధాన్యతను పొంది ఉంటాయి. e chettuni తాకడం వల్ల కటిక దరిద్రులు కూడా కుబేరులుగా మారుతారు. లక్ష్మీదేవితో పాటు ఉద్భవించిన కల్పవృక్షాలలో ప్రత్యేక స్థానాన్ని పొంది ప్రత్యేక పూజలను అందుకునే చెట్లల్లో జమ్మి చెట్టు ఒకటి. ఈ జమ్మి చెట్టుకి విజయదశమి రోజున ప్రత్యేక పూజలు చేస్తారు. జమ్మి చెట్టు యొక్క ఆకులను విజయదశమి రోజున బంగారంతో సమానంగా భావిస్తారు. ఈ విజయదశమి రోజున జమ్మి చెట్టుని పూజించడానికి చాలా రకాల కారణాలు ఉన్నాయి. అంటే పూర్వకాలంలో విజయం పొందిన ప్రతి ఒక్క రాజు, అలానే దేవుడు శ్రీకృష్ణుడు, అదేవిధంగా శ్రీరాముడు, అలానే విజయాన్ని పొందినటువంటి ప్రతి ఒక్కరూ కూడా జమ్మి చెట్టుని thaki జమ్మి చెట్టుని పూజించి విజయానికి అంటే యుద్ధానికి వెళ్లే ముందు జమ్మి ఆకులను తీసుకొని వెళ్ళి విజయాన్ని సాధించి తిరిగి వచ్చినట్టు పురాణాలు చెబుతున్నాయి. అందుకే జమ్మి చెట్టుని విజయదశమి రోజున పూజిస్తాము. జమ్మి చెట్టుని విజయదశమి రోజున ఇంట్లో నాటడం వల్ల ఇంట్లో ఉండే వారికి సకల విజయాలు కలుగుతాయని నమ్మకం కూడా ఉంది. అలాంటి జమ్మి చెట్టుని ఎవరైతే ఈ యొక్క ప్రత్యేకమైన మొదటి శ్రావణ sukravaram రోజున తాకినా లేదా ఆ చెట్టు ఆకులు ఇంట్లోకి తెచ్చి లక్ష్మీదేవి పటం ముందు పెట్టినా బంగారాన్ని కొనాలి అనే ఆశ నెరవేరుతుంది. bangaram kintune vuntaru, భూములు జాగలు కొంటారు. ఆర్థిక రీత్యా ఎలాంటి కష్టం అనేది ఉండదు. అంతేకాదు అనారోగ్య సమస్యలు కూడా ఉండవు. రకరకాల చెడు దుష్టశక్తుల ప్రభావాల నుండి బయటపడతారు. అలానే అన్ని పనుల్లో విజయాలు కలుగుతాయి. ఈ జమ్మి చెట్టు అత్యంత శక్తివంతంగా మారుతుంది రేపు. ఎందుకంటే శ్రావణ మొదటి శుక్రవారంతో పాటు nagulapanchami కూడా కలిసి వచ్చినందువల్ల ఈ చెట్టుకి ప్రత్యేక శక్తులు వస్తాయి. ఈ చెట్టుని 11 సార్లు thaki 11 ప్రదక్షిణలను చేసి జమ్మి చెట్టు యొక్క ఆకులను ఇంట్లోకి తెచ్చి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించిన ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది. తెలుసుకున్నారు కదా, ఎంతో శక్తివంతమైనటువంటి శ్రావణ మొదటి sukravaram రోజున ఏ చెట్టుని thaki రావాలి, ఎలాంటి పూజలు చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.